Janasena party కార్యకర్త రాయుడు మర్డర్ కేసు రాజకీయంగా ప్రకంపనలు పుట్టించింది. ఏకంగా Srikalahasti Janasena party incharge Kota Vinutha, ఆమె భర్త Chandrababu జైలు పాలు కావడానికి కారణమయ్యింది. అయితే ఇప్పుడు ఈ వ్యవహారం మరోసారి తెర మీదకొచ్చింది. నేరుగా Telugudesam party MLA Bojjala Sudheer Reddy మెడకు చుట్టుకుంటుందా అనే చర్చకి ఆస్కారమిస్తోంది. Bojjala Sudheer Reddy అనుచరులే kota vinutha దంపతుల మర్డర్కి ప్లాన్ వేశారు అనే ప్రచారం సాగుతోంది. ఆ ప్లాన్లో రాయుడు భాగస్వామైనట్టుగా వ్యవహారం బట్టబయలైంది. నేరుగా రాయుడు సెల్ఫీ వీడియోలో ఈ మొత్తం కథంతా బయటకొచ్చింది. దాంతో Bojjala Sudheer Reddy తన అనుచరుడు సుజిత్ రెడ్డి ద్వారా ఈ మొత్తం స్కెచ్ చేసినట్టుగా ప్రచారం సాగుతోంది. ఆ స్కెచ్లో సుజిత్ రెడ్డి, రాయుడు కలిసి జనసేన పార్టీకే చెందిన పేట చంద్రశేఖర్ సోదరుల్ని ఉపయోగించుకుని మర్డర్కి ప్లాన్ వేశారు అనే అనుమానం కలుగుతుంది. ఆ అనుమానంతోనే kota vinutha దంపతులు రాయుడిని తీవ్రంగా హింసించి మర్డర్ చేశారు అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పుడు ఈ కేసు చెన్నై పోలీసుల విచారణలో ఉంది. ఇప్పటికే కేసులో అరెస్ట్ అయినటువంటి kota vinutha బెయిల్ మీద వచ్చారు. బెయిల్ మీద వచ్చిన తర్వాత రాయుడు సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఆ తర్వాత సుధీర్ రెడ్డితో పాటుగా ప్రస్తుతం శ్రీకాళహస్తి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉన్న జనసేన పార్టీ నాయకుడి మీద కూడా అనేక తీవ్రమైన అభియోగాలు మోపారు. ఈ అన్నింటి నేపథ్యంలో ఇప్పుడు చెన్నై పోలీసులు విచారణ వేగవంతం చేశారు. పలువురికి సమన్లు జారీ చేస్తున్నారు. ఇప్పటికే జనసేన పార్టీకి చెందిన పేట చంద్రం బ్రదర్స్ని విచారించినట్టుగా తెలుస్తోంది. త్వరలోనే సుధీర్ రెడ్డి విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఇప్పటికే పోలీసులు సమన్లు సిద్ధం చేశారు. దీంతో రాయుడు మర్డర్లో kota vinutha, ఆమె భర్త పాత్ర ఎంత, దానికి ముందు రాయుడిని ఉపయోగించుకుని kota vinutha దంపతుల్ని లేపేయడానికి ఏమైనా ప్రణాళిక రచించారా? చివరి వీడియోలో రాయుడు వెల్లడించినట్టుగా బొజ్జల సుధీర్ రెడ్డితో చేతులు కలిపే ఇదంతా జరిగిందా అన్నది వెల్లడి కావాల్సినటువంటి అంశం. జనసేన పార్టీకే చెందినటువంటి ఒక కార్యకర్తను జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్డర్ చేసినటువంటి తరుణంలో జనసేన పార్టీ కోట వినూతను సస్పెండ్ చేసింది. పార్టీ కార్యకలాపాలకు దూరంగా పెట్టి ఆమెకు ఏమాత్రం తమతో సంబంధం లేదు అన్నట్టుగా చెప్తోంది. జైలు నుంచి విడుదలైన తర్వాత kota vinutha పలుమార్లు పవన్ కళ్యాణ్ కలిసి జరిగింది చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ జనసేనాని మాత్రం కోట వినూతకు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నారు. జనసేన పార్టీ నాయకత్వం పూర్తిగా ఆమెను దూరం పెట్టేస్తోంది. దాదాపు 6-7 ఏళ్ల పాటు పార్టీ కోసం తీవ్రంగా శ్రమించి 2019 ఎన్నికల బరిలో దిగి తీవ్రంగా ఆర్థిక నష్టాలు కూడా ఎదుర్కొని 2024లో మరోసారి పోటీకి సిద్ధమవుతున్న వేళ త్రుటిలో టికెట్ చేజార్చుకుని ఇంత జరిగిన తర్వాత కూడా కోట వినూతకు జనసేన పార్టీ నాయకత్వం ఇచ్చే గౌరవం ఇదేనా అనే మాట చాలా మంది నోట నుంచి వినిపిస్తోంది. అయితే జనసేన పార్టీ అలాంటి హంతకురాలుగా ముద్రపడినటువంటి వినూతతో తమకు సంబంధం లేదు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ అందుకు విరుద్ధంగా TDP నాయకత్వం మాత్రం నేరుగా Bojjala Sudheer Reddy మీదే తీవ్రమైన అభియోగాలు వచ్చినా సుధీర్ రెడ్డే కోట వినూతని మర్డర్ చేసేందుకు, రాజకీయంగా తనకు అడ్డు లేకుండా చేసేందుకు స్కెచ్ చేశారనేటువంటి ఆరోపణలు వినిపించినా, రాయుడి సెల్ఫీ వీడియో బయటకు వచ్చినా ఎటువంటి చర్యలకు పూనుకున్న దాఖలాలు లేవు. జనసేన పార్టీ తమకు సంబంధమే లేదు అని తన పార్టీ నాయకురాల్ని వదిలేస్తే, Telugudesam పార్టీ మాత్రం తమ నాయకుడికి సంబంధించినటువంటి విషయంలో జోక్యం చేసుకోవడానికి కూడా సిద్ధం కావట్లేదు. అంటే జనసేన పార్టీలో కార్యకర్తలకి నాయకులకి ఎంత గౌరవిస్తుందో ఇదొక సూచికగా శ్రీకాళహస్తి అనుభవాన్ని అంతా చాటుతున్నారు. మొత్తంగా కారణాలు ఏమైనప్పటికీ ఇప్పుడు సుధీర్ రెడ్డికి చెన్నై పోలీసులు సమన్లు జారీ చేసినటువంటి తరుణంలో రాయుడి మర్డర్ వెనక ఏం జరిగింది అన్న మొత్తం కూపీ లాగే అవకాశం ఉంటుందా అనే చర్చ సాగుతోంది. నిజంగానే కూపీ లాగితే అందులో Bojjala Sudheer Reddy, ఆయన అనుసరుడు సుజిత్ రెడ్డి, జనసేన పార్టీకి చెందిన పేట చంద్రం బ్రదర్స్ వీళ్ళందరి వ్యవహారం బయటకు వచ్చే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. అదే జరిగితే శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకుడి బండారం కూడా వెల్లడయ్యేందుకు ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ అయితే మాత్రం శ్రీకాళహస్తి రాజకీయాల్లో చాలా పెద్ద స్థాయిలో ప్రకంపనలకి వీలుంటుంది. మరి ఎక్కడి వరకు వెళ్తుంది, ఏ మేరకు పోలీసులు ఈ కేసులో సమగ్ర దర్యాప్తు చేయగలుగుతారు, చేసేదానికి రాజకీయంగా ఎలాంటి చిక్కులు వస్తాయి, వాటన్నిటిని అధిగమించి చెన్నై పోలీసులు ఎంత లోతుల్లోకి వెళ్తారు, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు మాత్రం kota vinutha ఎన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని ఆధారాలు బయటపెట్టినా విచారణకు స్వీకరించడానికి కానీ ఆ విషయంలో వేలెట్టడానికి కానీ సిద్ధంగా లేరన్నది తేట తెల్లమవుతోంది.